ఇది అందరికీ కూడా ఇది పెనుగొండ మెడికల్ కాలేజ్. ఏ వైద్య విద్యార్థుల్ని ఇందులోంచి తీసుకొద్దామండి? ఏ వైద్యుల్ని, ఇంటికొక వైద్యుడిని ఇలాంటి చోట నుంచి తీసుకొద్దామా? ఇంటికొక వైద్యుడిని
క్రోర్స్ శాంక్షన్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మెడికల్ కాలేజ్ నిర్మాణం కోసం, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పేదల ప్రజలు ఉంటూ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేయాలి.
ఇలాంటి చోట చదివించి.
ఈ సత్యసాయి జిల్లాలో ఎక్కడ కూడా ఇటువంటి ఒక స్టాండర్డ్ మెడికల్ కాలేజ్ మళ్ళా మెడికల్ హాస్పిటల్ లేదు, ఇది నిర్మించాలి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్తో, ఆ రోజు స్టేట్ గవర్నమెంట్లో మనం ఉన్నాము, చీఫ్ మినిస్టర్గా జగన్మోహన్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళతో మాట్లాడి 17 మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చినారు. దాంట్లో వాటిలో ఒకటి పెనుగొండలో నిర్మాణం. అంటే ఈ బిల్ట్ ఏరియా అంతా మీరు చూస్తున్నారు. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెనుగొండలో స్టార్ట్ అయిన మెడికల్ కాలేజ్ G+1 కూడా మీరు ఇక్కడ చూస్తున్నారు. అదేవిధంగా అటువైపులో మీరు చూస్తే అక్కడ కూడా నిర్మాణము మీరు చూస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ నిర్మాణం మొత్తము చూస్తున్నారు మీరు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ బీదోళ్ళకి అందించాలి, అదేవిధంగా బీదోళ్ళందరికీ కూడా మెడికల్ సీటు దుబారీ కాకూడదు, స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడే చదువుకోవాలి అనే ఒక లక్ష్యంతో ఇది కట్టించిన ఈ యొక్క శాంక్షన్ చేసిన మెడికల్ హాస్పిటల్ విజువల్స్ అందరూ మీరు ఇక్కడ చూస్తున్నారు. అదేవిధంగా సెప్టెంబర్ 4వ తేదీ 2024లో పిఆర్ రెడ్డి గారు, సూపరింటెండింగ్ ఇంజనీరింగ్ APMSIDC Kurnool, ఈ వీళ్ళు ఒక జియోని ఇష్యూ చేస్తూ వెంటనే దీన్ని, అంటే కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పాటైందో వెంటనే ఈ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఆపేయాలి అని ఇచ్చిన ఒక మెమరాండం కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాము. So according to the instructions of the chief engineering APMSIDC dated 30/8/2024లో కూడా ఇష్యూ అయిన ఈ యొక్క లెటర్ని కూడా మీకు చూపిస్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న మినిస్టర్స్, స్పెషల్లీ ఈ పెనుగొండ ఎమ్మెల్యే బీసీ శాఖ మంత్రి సవితమ్మ పిచ్చి ఎంతగా ముదిరింది అంటే, కేవలం ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుంది అని చెప్పేసి ఎక్కడో ఇక్కడ కన్స్ట్రక్షన్స్ కాకుండా, అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, ఇక్కడ ప్లింత్ బీమ్లు ఉన్నాయి, ఫౌండేషన్స్ ఉన్నాయి, ప్లింత్ బీమ్ ఫౌండేషన్స్ ఇక్కడ ఇవన్నీ చూపించి ఆమె కింద గ్రౌండ్ ఫ్లోర్ ఉంది అయినా కూడా ఈ యొక్క గ్రౌండ్ ఫ్లోర్ని చూపిస్తూ పని కూడా ఎక్కడ కూడా సాగలేదు, ఇక్కడ పిచ్చి మొక్కలు ఉన్నాయి, ఏముంది అని మాట్లాడుతూ ఉంది ఈ సవిత. అంటే ఒక మంత్రి స్థాయిలో ఉంటూ ఆమె ఇంతవరకు వచ్చి కేవలం ఇది మాత్రమే చూపించి ఈ యొక్క కన్స్ట్రక్షన్స్ అనేది ఎక్కడ కూడా చూపించకుండా రాష్ట్ర ప్రజలందరినీ కూడా తప్పుగా పట్టే విధంగా ఆమె చేస్తూ ఉంది. అంటే నిజంగా ఈమె హాఫ్ నాలెడ్జ్ సవిత అని పెనుగొండ మొత్తము పిలుస్తారు ఆమెని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆమె హాఫ్ నాలెడ్జ్ ఒక మంత్రి అని అందరికీ కూడా తెలిసే విధంగా ఆమె ప్రవర్తించింది. ఈరోజు సవితనే అడుగుతున్నాను, చూడమ్మా నువ్వు చూపించింది ఇది, ఏది కూడా వర్క్లో ప్రోగ్రెస్ జరగలేదన్నావు. మళ్ళీ ఇదే స్థలంలో ఈ 68 ఎకర్స్లో విత్ లొకేషన్, లాటిట్యూడ్, లాంజిట్యూడ్ ఎవరైనా మేధావులు వచ్చి తీసుకున్నా కూడా ఇక్కడ కన్స్ట్రక్షన్స్ అనేది జరిగింది కదా, ఇక్కడ కన్స్ట్రక్షన్స్ అనేది మనం చూపించవచ్చు కదా, ఎందుకు చూపించలేకపోయినావు? అంటే ప్రజలందరికీ కూడా నువ్వు అబద్ధాలు ఎందుకు చెప్పినావు? నువ్వు